హాయ్ అండి, ఇక్కడ చూడండి, నేను మునక్కాయ పప్పు అయితే మామిడికాయ వేసి ఇలా చేసుకుంటామండి మా పల్లెటూరు విధానంలో. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇలాగనే చేసుకుంటాం. ఇప్పుడు మనం మునక్కాయలు గ్రేవీ చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం, సాంబార్ చేసుకుంటాం. ఇట్లా మామిడికాయ చేసుకొని కందివేళల్లో మునక్కాయ పప్పు గుడక చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను మునక్కాయలకు కట్ చేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టినానండి. ఒక గిన్నెలో పోసుకొని స్టవ్ పైన పెట్టి మూత పెట్టేసి తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత తీసేసి అందులో కల్లుప్పు వేసేసి కొంచెం ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. మునక్కాయలు అనేటివి ఎక్కువ ఉడకొద్దండి, కొంచెం కొద్దిగా ఉడికితే చాలు. ఆ మాత్రం కొద్దిగా ఉడికినా మనం పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎక్కువ ఉడికితే బాగుండవు మునక్కాయలు. ఇప్పుడు అప్పుడు ఎక్కువ ఉడికితే మునక్కాయలను మెత్తగా అయిపోతాయి కదండి, అంత అవసరం లేదు, కొంచెం ఉడికితే చాలు. మనం మధ్య మధ్యలో ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడైతే నేను ఉడికిందని ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక ఐదు ఆరు ఎండుమిర్చి తీసుకొని ఇట్లా మిక్సీకి వేసుకున్నానండి. కొంచెం బరగ్గా ఆడించుకున్నాను, మరీ మెత్తంగా ఆడించుకోవద్దు, బాగుండదు. ఇప్పుడు ఇందులో నేను కుక్కర్లో రెండు టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగ త్రీ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు త్రీ గ్లాస్ వాటర్ పోసినాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఎండుమిర్చి పో అది వేసుకోవాలండి. ఇట్లా మనము బరక ఆడించుకొని మరీ మెత్తగా కాకుండా ఇట్లా కొంచెం ఆడించుకొని వేసుకోవాలండి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి మామిడికాయ సన్నగా కట్ చేసుకొని ఇట్లా కొద్దిగా మామిడికాయ వేసుకోవాలండి. పుల్లంగా ఉండే మామిడికాయ వేసుకోండి, ఎందుకంటే పొంగ చింతపండు ఏం అవసరం లేదండి. మామిడికాయ పులుపు ఉంటుంది కదా, ఒకవేళ మామిడికాయ పులుపు లేకుంటే కొద్దిగా వేసుకోవాలండి చింతపండు. ఇప్పుడు మనం అందులో ఒక స్పూను పసుపు అయితే వేసుకుందామండి. అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకుందామండి. ఇప్పుడు వేసిన తర్వాత ఒక మూత పెట్టేసేసి స్టవ్ పైన పెట్టి ఒక ఐదు విజిల్స్ రానివ్వండి. ఎందుకంటే కొన్ని కందిబ్యాళ్ళు అనేది సరిగ్గా ఉడకవండి తొందరగా. మీ నేనైతే ఐదు విజిల్స్ రానిస్తానండి. మీరు ఒకవేళ ఉడికింది ఐదు విజిల్స్కు రాకుండా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. ఒకవేళ త్రీ ఐదు కానీ మూడు కానీ విజిల్స్ రానిచ్చండి. ఆ తర్వాత ఆవిరి అంతా పోయినాక మూత తీసేసండి. అప్పుడు పప్పులో కొన్ని నీళ్ళు వాటర్ ఉంటే వేరే గిన్నెలోకి ఇట్లా వంచుకొని మనం పప్పు అనేది ఇట్లా బాగా పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలండి. ఇలాగ బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. కొంచెం బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు మెత్తగా ఎనుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసి వీటికి పోపు అయితే పెట్టుకోవాలి. వాటిలో కొన్ని త మిగిలినటి నీళ్ళు అయితే పోసుకోండి. కొంచెం పప్పు అనేది మీరు గట్టిగా ఉంటే కొద్దిగా అవి మిగిలినటి నీళ్ళు పప్పు నీళ్ళు అయితే పోసుకోవాలండి. కొంచెం పతలాగానే ఉండాలి కదా, పప్పు గట్టిగా ఉంటే మరీ బాగుండదు. ఇప్పుడు నేనైతే కొంచెం మిగిలినవన్నీ పోసేస్తున్నానండి. ఇప్పుడు ఒక అట్లా బాగా మెత్తగా కొంచెం మెనుపుకోవాలండి పప్పు గుత్తితో.
ఇలా బాగా మెత్తగా ఎనుపుకొనేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వీటికైతే పోపు అయితే పెట్టుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో రెండు రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. కడాయి హీట్ ఎక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత వాళ్ళ దాంట్లో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందాము. అలాగే ఎండుమిర్చి రెండు, కొద్దిగా కరివేపాకు, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు పచ్చపచ్చగా దంచుకొని అలాగా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ అందులో ఒక ఆనియన్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బాగా వేగనివ్వాలండి. ఆనియన్స్ కొంచెం లైట్గా గోల్డెన్ కలర్గా రావాలి. ఇట్లా ఆనియన్స్ వేగించిన తర్వాత మనము బాగా కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఇవన్నీ వేయించి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ లైట్గా ఆ కలర్ వచ్చినాయి కదా, ఇంకొంచెం కలర్ రావాలి, లైట్గా గోల్డెన్ కలర్గా రావాలి. ఇప్పుడు అంతా వేగిన తర్వాత పప్పులు అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే చూడండి, ఇంకంతా ఇట్లా కుక్కర్లో వేసుకున్నాం. ఇప్పుడు కుక్కర్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము పక్కన పెట్టుకున్నాం కదా మునక్కాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇంకా స్టవ్ పైన ఒక ఐదు నిమిషాలు పెట్టాలి. అలాగా స్టవ్ పైన ఐదు నిమిషాలు పెట్టేసి మనము కొత్తిమీర ఉంటే సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇట్లా మనము ఒక ఐదు నిమిషాలు ఉండి ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి కాస్త. అంతేనండి, మునక్కాయ పప్పు అనేది చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది లాస్ట్లో. అంతేనండి మునక్కాయ పప్పు తయారు విధానం. మరి నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.